పేరు మీద ఓట్లు అడుగుతా ఉన్నారు. ఒక మాట seetakka చెప్పింది, అలా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా చనిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులకు వ్యతిరేకంగా వేరే పార్టీని పోటీ నిలబెట్టేటువంటి సాంప్రదాయం ఉండే. కానీ టిఆర్ఎస్ పార్టీ ఆ సాంప్రదాయానికి తిలోదకం ఇచ్చి ఇవాళ మళ్ళీ ఆ సునీతమ్మని తీసుకొచ్చి ఏడిపిస్తుంది. బలవంతంగా ఓట్ల కొరకు మీరు ఏడవాలి అని ఏడిపిస్తుంది. ఇది గమనించాలి. సానుభూతి పేరు మీద ఆడుతున్నటువంటి ఏడుపును ఒక్కసారి గమనించమని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ ఇన్ని కార్యక్రమాలు చేయడమే కాక పదేళ్లలో ఏం చేసామో అడుగుతామని, పదేళ్లలో ఒక డబల్ బెడ్రూమ్ ఇయ్యనోడు, ఒక రేషన్ కార్డు ఇయ్యనోడు, ఇవాళ గల్లీల సమస్యలు పరిష్కరించనోడు వచ్చి ఓట్లు అడిగితే ప్రజలు తిరగబడతారని ఏడిపించడం ఒక డ్రామా, రెండోది ఓటు చోరీ పేరు మీద దృష్టి మరల్చే కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు. ఇవాళ నేను చెప్తాను, దయచేసి మీ అందరూ నవీన్ యాదవ్ నాయకత్వంలో నేను జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా నా మంత్రివర్గ సహచరులు గౌరవ ముఖ్యమంత్రి గారితో సహా జూబ్లీ హిల్స్ ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే బాధ్యత మాది. కంటోన్మెంట్ ఏరియాలో కూడా ఈ విధంగానే ఉప ఎన్నిక వచ్చింది. ఉప ఎన్నిక వస్తే అక్కడ ప్రజల విజ్ఞతతోటి కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. ఇవాళ కంటోన్మెంట్ నియోజకవర్గం అభివృద్ధిలో పరుగులు పెడతా ఉంది. ఇక్కడ కూడా ఈ నియోజకవర్గాల యువకుడు మీ గుండెల్లో ఉండే విధంగా కష్టపడతాడు. మా మాట ఇలా ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మేము బరాబర్ ఈ యొక్క నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి చూపెడతామనేటువంటి మాట ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తాను. జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా, గౌరవ ముఖ్యమంత్రి గారి పక్షాన, సహచర మంత్రుల పక్షాన, మా పార్టీ నాయకత్వ పక్షాన విశ్వాసం ఇస్తా ఉన్నాం. ఈ నియోజకవర్గాన్ని ఆదర్శవంతంగా ఉంచే బాధ్యత మాది. ఒక్కసారి నవీన్ యాదవ్ ఆశీర్వదించమని కోరుతా ఉన్నా. నవీన్ యాదవ్ ఆశీర్వదించండి. ఈ మీటింగ్ అయినాక ఎవరింటికి వాళ్ళు వెళ్తారు. నాకు ఒక మాట ఇవ్వాలి, మీరు ఒక వాగ్దానం చేయాలి. कल से नहीं, आज से, अभी से बाहर जाने के बाद कम से कम रोज बीस पच्चीस लोगों से इस बार कांग्रेस जीतेगा, कांग्रेस जीतेगा, कांग्रेस जीतेगा, कांग्रेस जीतेगा, यही बात कहना है। कहीं भी जाओ, किधर भी जाओ, दुकान जाओ, किधर भी जाओ, आप एक ही बात, अगर सोने से पहले पच्चीस का गिनती नहीं हुआ फिर बाहर जाओ, किसको बोल के आओ, मगर रोज का रोज पच्चीस लोगों से इस बार नवीन यादव कांग्रेस जीत रहे, ये उम्मीद है। यही बात आप बाहर कहना है। इसके साथ हमारे साथ जो बात से सहमत है, जोरदार तालियों से इसके बाद वादा लेने के लिए कहना मैं चाहता हूं।
మీకు అర్థం కాలేదు. ప్రకారంగా ఇవాళ ఒక శపథం తీసుకోండి, ఒక ప్రమాణం చేయండి. ఈ మీటింగ్ నుంచి బయటికి పోయిన తర్వాత ఛాయ్ తాగే కాడికి పోతారా, వాకింగ్ పోతారా, కూరగాయల కాడికి పోతారా, ఎక్కడికి పోయినా మంచిది. కనీసం రోజుకి ఇరవై ఐదు మందికి కాంగ్రెస్ గెలుస్తుంది, కాంగ్రెస్ గెలుస్తుంది, కాంగ్రెస్ గెలుస్తుంది, కాంగ్రెస్ గెలుస్తుంది, కాంగ్రెస్ గెలుస్తుంది అనే మాట తప్ప ఇంకొక మాట మాట్లాడకుండా నిద్రపోవద్దని మీ అందరినీ నేను కోరుతా ఉన్నా. అందుకే ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టమని అడుగుతున్నా. మీకు కాదా? ఇవాళ కాంగ్రెస్ గెలవడం ద్వారా కాంగ్రెస్ గెలవడం ద్వారా ద్వారా నవీన్ యాదవ్ ఎమ్మెల్యే అవుతాడు, మాకేంది అనుకోకూడదు. జూబ్లీహిల్స్ నియోజకవర్గ సమస్యల్ని పరిష్కరిస్తాం. జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి అనేకమైన అంశాలను పరిష్కరించే బాధ్యత మాది. దేశ రాజకీయాలు రాష్ట్రాన్ని పక్కన పెట్టండి, జూబ్లీహిల్స్ అభివృద్ధి కావాలని కోరుకునేటోళ్ళు. జూబ్లీహిల్స్ పది సంవత్సరాలు నిర్లక్ష్యమైంది. అసలు మాట్లాడుతా ఉన్నారు ఇవాళ కేటీఆర్ గారు బుల్డోజర్ రాజకీయం వస్తుందని. మీకు తెలియదా? బాబా బసీయుద్దీన్ చెప్తాడు ఇక్కడ. బాబా బసీయుద్దీన్ ఏ మాగంటే my मैं मर जाने वालों का नाम से बदनाम नहीं करना चाहता हूं. मर जाने के वो सब अच्छा है, मगर यहां मौका है क्योंकि वो लोग कोई बात कहते कांग्रेस के ऊपर इल्जाम लगाना चाह रहे. अगर कोई बुलडोजर चलाए, खुद का पार्टी, अपोजिशन पार्टी, किसी का तकलीफ हुआ, किससे तकलीफ हुआ, ఎవరితో ఇబ్బంది కలిగింది, ఎవరు ఇబ్బంది పెట్టిరో మీకు తెలియదు కాదు. ఈ యొక్క నియోజకవర్గంలో ఎంతమంది మీద కేసులు పెట్టిర్రు, ఎన్ని ఇల్లు గులగొట్టిర్రు, ఎంతమంది వేధింపులకు గురైనరో మీకు తెలియదు కాదు. ఇవాళ తీసుకొచ్చి ఏడిపియంగానే అన్ని బారాపూర్ మాపైపోతే అనుకుంటే పొరపాటు. అందుకే మరొక్కసారి చెప్తా ఉన్నా, జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ వీరుడుగా మీకు సేవ చేస్తాడు. అవకాశం ఇవ్వమని కోరుతూ నమస్కారం చెప్తూ.